శివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరూ నిత్యం శివనామాన్ని స్మరించుకుంటూ శివుని లీలలు తలుచుకుంటూ సత్కాలక్షేపం చేస్తారు. అలా గుర్తు చేసుకోదగ్గ శివలీలల్లో ఒక చిన్న శివలీల నేను చెప్తున్నానండి. వందల ఏళ్ల క్రితం దక్షిణ భారతదేశం పాండ్యుల పాలనలో ఉన్న కాలం ఇది. ఆ కాలంలో మీనాక్షి దేవితో సుందరేశ్వరుడు కొలువైన మధురై పట్టణంలో వంది అనే ముసలామె ఉండేది. ఆమెకు నాన్న వాళ్ళెవ్వరూ లేరు. మంచాన్న పడ్డా అనారోగ్యం వచ్చినా పట్టించుకునే దిక్కు కూడా లేరు. అయినా వంది ఎప్పుడూ కూడా ఆమె ధైర్యాన్ని కోల్పోలేదు. తను నిత్యం పూజించే ఆ సుందరేశ్వరుని మీద భారం వేసి జీవితాన్ని చాలా ధైర్యంగా గడిపేది. ఆ మహాదేవుణ్ణి తలుచుకుంటూ పుట్టు అనే ఆహార పదార్థం, అంటే కేరళలో చేసుకునే ఒక ఆహార పదార్థాన్ని మొదటి ముద్ద శివునికి నైవేద్యంగా తినిపించి మిగిలిన దాన్ని అమ్ముకునేదన్నమాట. ఆ అమ్మగా వచ్చిన డబ్బులతో కాలక్షేపం చేస్తూ ఆమె తన జీవితాన్ని గడిపేది. అంతేకాని చేయి చాచి ఎవ్వరినీ యాచించి ఎరుగదు. వంది వృద్ధాప్యం ఇలా గడుస్తూ ఉండగా మధురై చెంతనే ఉన్న వైగై నదికి విపరీతమైన వరదలు వచ్చేశాయి. ఆ వరదలకి మధురై పట్టణం మొత్తం మునిగిపోయింది. ఏది ఊరో ఏది నదో తెలియనంతగా మధురై దెబ్బతిన్నది. ప్రజలంతా మధురైని పాలిస్తున్న పాండ్యరాజు దగ్గరికి వెళ్ళి వరద గురించి మొరపెట్టుకున్నారు. అంతే కదా, అప్పట్లో రాజులకే కదా చెప్పుకునేవారు కష్టం వస్తే. అలా ఆ రాజుగారికి చెప్పుకున్నారు. రాజుగారికి కూడా ఏం చేయాలో పాలుపోలేదు. నదికి అడ్డుకట్ట కడదామంటే కాస్తా కూస్తా తీరం కాదు కదా, నదంటే.